Hi friends, welcome back to my channel. ఇదైతే reception డే నా పొద్దు మార్నింగ్ వ్లాగ్. reception ఎక్కడో కాదు, పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లోనే, అంటే మా పల్లిలోనే. reception స్టార్ట్ అయ్యేది టూ ఓ క్లాక్కి. సో కొంతమంది రిలేటివ్స్ అయితే వచ్చేస్తారు ఆల్రెడీ మార్నింగ్కే. వాళ్ళంతా ఇంకా పెళ్లి కూతురుతో అలా బిజీగా ఉన్నారు మాట్లాడుకుంటూ. ఇలా వీళ్ళంతా పెళ్లి కూతురుతో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే బయట కూర్చొని ఉన్నారు. అలానే కొంతమంది భోంచేసుకుంటూ ఇంకా అన్ని పనులు అయితే అంతా అయితా ఉండాయి. టూ ఓ క్లాక్కి ఫంక్షన్స్ కదా, ఇంకా పెళ్లి కూతురు రిలేటివ్స్ అయితే ఎవరు రాలేదు. వాళ్ళు వచ్చేదాకా టైం ఉందనేసి ఇంకా అన్ని ఫం అన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాము. ఇంకా నా చిట్టి తల్లి అయితే చాలా సతాయిస్తా అంటే మా మమ్మీ చేతికి ఇస్తే ఇంకా నేను వీడియో తీసే కొంచెం ఫ్రీగా ఉంటుందనేసి మార్నింగ్ నుంచి సతాయిస్తుండే. సో అంత వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. ఎంత అవుతుందో అంత మ్యాక్సిమం ట్రై చేశాను. ఇంకా ఇలా భోజనాలు అంతా అయితే రెడీ చేసేస్తున్నారు కుకింగ్ వాళ్ళు. ఇంకా ఏమేం చేస్తున్నారంటే బిర్యానీ, అలానే దాల్చా, పెరుగు పచ్చడి, దాల్కా మిట్ట, కబాబు. సూపర్గా చేశారు వంటలు అంటూ చాలా బాగుండే. అలానే నా ఫేవరెట్ అయితే దాల్కా మిట్ట అయిపోయింది, చాలా టేస్టీగా ఉండింది. ఇంకా అంతలోపు వీళ్ళంతా పెళ్లి కూతురు రిలేటివ్స్ అంతా వచ్చేసారు టూ ఓ క్లాక్ అంతా. సో ఫస్ట్ వాళ్ళు వస్తానే ఇలా భోజనంకంతా అరేంజ్ చేసేసాము. వాళ్ళు తినగానే ఇలా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అలా కూర్చోబెట్టేసి మనమంతా ఏమేమి గిఫ్ట్స్ తెచ్చామో అట్లా నలుగంతా పెట్టేసి వాళ్ళకి అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. మరి మీరందరూ వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి. సో ఇదే అండి, చాలా అంత గ్రాండ్ లేదు, సింపుల్గా నార్మల్గా ఇలా ఫంక్షన్ అయితే చేసేసారు. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో సెల్ఫీస్ అయితే దిగేసాము. మరి నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ do subscribe. ఇంకా ఎలా ఉందో ఏంటో కమెంట్ చేయండి. అలాగే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని కూడా విష్ చేసేయండి. Bye bye.